Bigg Boss season eight start అయింది, టూ డేస్ కంప్లీట్ అయింది, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే అంత పసలేదు, కానీ పస తక్కువ ఉందని కూడా అనట్లేదు. స్టార్టింగ్ స్టార్టింగ్ నాగమణికంట పెద్ద గొడవతో అయితే నా ఓం గారి మీద గొడవతో అయితే స్టార్ట్ చేశాను. ఓం గారి గొడవ కాస్త అది నిఖిల్ గారి మీద కూడా వెళ్ళింది అనమాట. నిఖిల్ గారు అంటే ఒక క్వశ్చన్ అయితే చేశారు, పెద్దవాళ్ళని రెస్పెక్టబుల్గా మాట్లాడాలి అని చెప్పేసి మా అనగానే, సో నాకు తెలుసు ఎలా మాట్లాడాలి అనేది, నేనేమి ఇదేమి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి పెద్ద గొడవతోనే స్టార్ట్ అయింది. చాలా ఇంట్రెస్టింగ్ అయితే స్టార్ట్ అయింది గొడవ, బాగుంది అనిపించింది.
ఓకే, అండ్ సేమ్ టైం మనం బిగ్ బాస్ని చూస్తున్నాము. అంటే bigg boss eight వచ్చినప్పటికీ చాలామంది అంటే వేరే వేరే వాళ్ళు వస్తే బాగుండు, కొంతమంది తెలియని వాళ్ళు వచ్చారు అంటున్నారు, మీరేమంటారు?
బ్రో బిగ్ బాస్ అనేది మనం అందరం అనుకున్నాం, ఎవరు మొహాలు తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు వస్తే బాగుండు బాగుండు అని మనమే అనుకొని, కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మనమే కొత్త వాళ్ళు వచ్చారని చెప్పి అంటే ఇది ఎలా కరెక్ట్ అంటుంది?
ఆ, ఉందిలే. ఓకే.
కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళకు లైఫ్ ఇవ్వాలి కదా, కాబట్టి బిగ్ బాస్ అనేది స్టార్ట్ అయింది. సో ఇలా రావడం కూడా మంచిదే. రేపు పొద్దున మనలో చూసే వాళ్ళు ఎవరికైనా రావచ్చేమో, ఎవరో తెలుసు.
ఉమ్,
సో మనం ఇట్లా నెగిటివ్గా చూడటం మానేసి అది ఒక గేమ్ గేమ్ పరంగా మనం చూసుకొని నార్మల్ కంటెస్టెంట్స్ వచ్చారని చెప్పేసి హ్యాపీ ఫీల్ అవడం అది బెస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకంటే మనం కామన్ మ్యాన్ అనేది రావడం అనేది ఒక గ్రేట్, అంటే ఒక సెలబ్రిటీ అవ్వడం. చాలా మంది అవకాశాలు లేక మన కృష్ణానగర్లో చాలా మంది ఉండిపోయారు. సో అలాంటి వాళ్ళు కూడా తీసుకెళ్ళొచ్చేమో. సో మనం అలా అనడం తప్పు. సో బాగానే ఉంది, ఎల్లుండి కూడా బాగానే కంట్రవర్షియల్ చేస్తున్నారు, బాగా కామెంట్స్ చేస్తున్నారు, గొడవలు పెట్టుకుంటున్నారు, బాగా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది.
ఉమ్.
కానీ ఒకసారి గమనిస్తూ ఉంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. టాస్క్ వచ్చినప్పుడు కూడా బాగా అందరూ ఆడుతున్నారు. సరే అంతకుముందు చూసుకుంటే కొంతమంది ఆడేవాళ్ళు కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్రెస్టెడ్గా ఆడుతున్నారు. ఒక ఇప్పుడు మన బేబక్క చూసుకుంటే తన అంత హెవీ పర్సనాలిటీ ఉంది కూడా, తను చాలా హండ్రెడ్ పర్సెంట్ తన ఎఫెక్ట్ ఇచ్చి మన గేమ్లో ఆడటం చూసాం, చాలా బాగా ఆడుతుంది. వాళ్ళు ప్రతి ఒక్కరు బాగా ఆడుతున్నారు. మనం అలా అంటాం తప్పు, అలా ఉండట్లేదని చెప్పేసి అనడం కూడా కానీ, అంటే కొత్త వాళ్ళు వచ్చారని అనుకోవడం తప్పు. కొత్త వాళ్ళు వచ్చారు, మనకు ఒక వన్ వీక్ పడుతుంది వాళ్ళు అర్థం చేసుకోవడానికి, కానీ బాగా ఆడుతున్నారు ప్రతి ఒక్కరు. ప్రతి ఒక్కరి నుంచి ఒక ప్రతి ఒక్క క్యారెక్టర్ ఉంది ఇందులో. మనం వెనక నుంచి పొలాలు పెట్టే వాళ్ళు ఉన్నారు, పెద్దగా అరిచే వాళ్ళు ఉన్నారు, సో అందరినీ రూల్ చేసే వాళ్ళు ఉన్నారు, అలా అని చాలా మంది ఉన్నారు. అన్ని రకాల ఫేసెస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వెనకాల మాట్లాడే వాళ్ళు, గాసిప్స్ మాట్లాడేవాడు ప్రతి ఒక్కరు ఉన్నాడు. సో ఆ షోకి ఏదైతే కావాలో ఆ ఫుల్ స్టఫ్ అయితే ఈసారి ఇచ్చారు. బట్ అందరూ అందులో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారో లేదా అని తెలియదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే వాళ్ళు అయితే ఉన్నారు.
ఓకే, ఓవరాల్గా బిగ్ బాస్ ఎయిట్ గురించి ఏం చెప్తారు?
ఓవరాల్గా చెప్పాలంటే బిగ్ బాస్ షో అయితే నాకు తెలిసి అయితే బాగానే ఉంది. సో ఒక ఎయిటీ సెవెంటీ పర్సెంట్ వరకు ఫస్ట్ టూ డేస్లోనే సెవెంటీ పర్సెంట్ వరకు సక్సెస్ అయినట్టు అనిపిస్తుంది నాకైతే, నా ఫీలింగ్ అయితే. సో అదైతే ఇంకొంచెం అంటే ఇక్కడ నుంచి వాళ్ళు చేసేదాన్ని బట్టి ఈరోజు టాస్క్ జరుగుతున్నాయి. టాస్క్లో కూడా ఇది చిన్న కూరగాయలు కాడ సోనియా సోనియా ఏంటంటే కూర ఉండలేదు, కుక్కరగాడు కూడా నామినేట్ చేస్తుంది. సో సిల్లీ సిల్లీ నామినేషన్స్ మళ్ళీ స్టార్ట్ అయినాయి. సో అది పెద్ద హెవీ గొడవలు కూడా కూడా ఉన్నాయి. సో ఇంకా బెటర్ అవ్వచ్చు అని చెప్పేసి నా ఒపీనియన్ ఉంది దాని మీద.
ఉన్న దాంట్లో బెటర్ కంటెస్టెంట్ ఎవరని మీకు అనిపించింది?
Thank you.
బెటర్గా అయితే ఎవరు లేరు, కానీ బెటర్ అంటే ఒక నిఖిల్ అనే ఒక పర్సన్ అయితే ఉన్నారు, బాగా రూల్ చేస్తున్నారు అందరిని. ఇప్పుడు అతను చీఫ్ చీఫ్ కూడా మెయిన్ చీఫ్ కూడా సెలెక్ట్ అయ్యాడు. సో అది అయితే బాగా అనిపించింది. అతను అయితే గట్టి పోటీ ఇస్తాడు, బట్ కాకపోతే యాజ్ ఏ టైం తను ఒక ఎనిమిలా తయారవుతాడు. రూమ్లో అందరికీ ఒక ఎనిమిలా కనిపిస్తున్నాడు. ఇంకా మనకి కిరాక్ సీతాన్ని చూసుకుంటే కిరాక్ సీతాన్ని తను మాట్లాడనివ్వట్లేదు, నువ్వెందుకు అని చెప్పేసి రూట్గా బిహేవ్ చేస్తానని చెప్పేసి అనడం కూడా జరిగింది. తను కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తుంది నాగమణికంఠకి. మణికంఠ ఏం చేస్తున్నాడు, సోనియా అంటే సోనియా అనే ఒక పర్సన్కి వెళ్ళి తన ఇది చెప్పడం, ఒక గొడవలు పెట్టేయడం, సో వెనకాల నుండి పుష్ చేయడం ఇలాంటివి చేస్తున్నాడు.
బాగానే ఉంది. సోనియా, ఇంకా సోనియా గురించి మాట్లాడి చాలా అన్ని ప్రతిదానికి అగ్రెసివ్ అయిపోయి ఓ మాట్లాడేసి అందరితో గొడవ పెట్టేసుకొని ఏదో తిట్టేసేసి ఏదో సాధించి నేను ఉన్నాను అని చెప్పి అంది. ఇది ఆర్జీవి గారి ఇన్ఫ్లుయెన్స్ అనుకుంటా. సో ఆయన కూడా అంతే కాబట్టి, ఆయన శిష్యురాలు కాబట్టి అలా అతను మాట్లాడుతున్నాను అనుకోవచ్చు.